Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to our channel Biology Simple Love YouTube channel and mobile app. Dear students, ముందుగా ఆర్పిఎఫ్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అభ్యర్థులు, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, గతంలో జరిగినటువంటి పరీక్షలతో మనం కంపేర్ చేసుకుని వచ్చేటప్పుడు ఈసారి జరగబోయే పరీక్ష ఏదైతే ఉందో యాక్చువల్గా ప్యాటర్న్లో అయితే ఎలాంటి మార్పులు అనేటివి మనకు కనిపించవు. కానీ ప్యాటర్న్తో సంబంధం లేకపోయినా మనకి ఇక్కడ కట్ ఆఫ్ అనేది ఏదైతే ఉందో కట్ ఆఫ్ అనేది మేజర్ ఆస్పెక్ట్గా మనం భావించాలి. సో ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసరికి చాలామంది ఏమనుకుంటున్నారంటే రీసెంట్గా జరిగినటువంటి ఏఎల్పి కానీ లేదా రీసెంట్గా జరిగినటువంటి గ్రేడ్ వన్ పరీక్షలు, గ్రేడ్ త్రీ పరీక్షలు కానీ పేపర్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా డెప్త్గా మనం చదివేసుకుంటున్నాం అని చెప్పి సంబరపడిపోతూ ఉన్నారన్నమాట, ఈజీగా మనం పెడతామని. కానీ ఖచ్చితంగా మనందరికీ కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కట్ ఆఫ్. ఈ కట్ ఆఫ్ విషయం వచ్చేసరికి చాలా కేర్ఫుల్గా ఉండాలి. అంటే నేనేమంటానంటే ఖచ్చితంగా మనకి హండ్రెడ్ పర్సంటేజ్ మార్క్స్తో మనం ఒకసారి గమనించినట్టయితే ఈ హండ్రెడ్ పర్సెంటేజ్ మార్క్స్లో ఖచ్చితంగా మనకి ఎయిటీ పర్సెంటేజ్ స్కోర్ అనేది ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అర్థమైందా? సో ఎయిటీ పర్సెంటేజ్ స్కోర్ అనేది మన దగ్గర ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే not less than seventy five seventy eight. అర్థమైందా? సో ఖచ్చితంగా మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ స్కోర్లోని మనకైతే కనుక ఆ minimum eighty percentage plus eighty percentage plus score ఉంటేనే మనం రేస్లో ఉన్నట్టు అనమాట. అర్థమైందా? అంతే తప్ప మనం సెవెంటీ మార్క్స్ సిక్స్టీ మార్క్స్ పెట్టుకుని వచ్చి నార్మలైజేషన్ ప్రొసీజర్ ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పి మనం నెగ్లెక్టెడ్గా ఉంటే ఖచ్చితంగా ఉద్యోగం కోల్పోయాల్సినటువంటి అవసరం ఉంటుంది అనమాట. కాబట్టి కట్ ఆఫ్ని దృష్టిలో పెట్టుకొని మనం ప్రిపేర్ కావాలి. అంటే ఎగ్జామ్ ఈజీగా ఉంది అనే ఉద్దేశంతో కాదు, కట్ ఆఫ్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఈసారి కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉంది తప్ప తగ్గే అవకాశం అయితే లేదు. ఎందుకంటే కాంపిటీషన్ ఉంది అండ్ ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ ఉన్నారు అండ్ అనేక రకాల కారణాలు ఉన్నాయన్నమాట. మరి కట్ ఆఫ్ పెరగడానికి పెరుగుతుందని చెప్పడానికి మీ దగ్గర ఏమైనా కారణాలు ఉన్నాయంటే ఖచ్చితంగా రీజన్స్తోనే మీ ముందుకు రావడం జరిగింది ఈ వీడియోలో. ఓకేనా? మరి అదేవిధంగా ఆర్పిఎఫ్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీకు జనరల్ సైన్స్ అనేది ఏదైతే ఉందో అందరికీ క్రూషియల్ పార్ట్, ఆర్పిఎఫ్ అనే కాదు ఎలాంటి రైల్వే ఎగ్జామ్ రాసినా. సో జనరల్ సైన్స్ సంబంధించినటువంటి కంప్లీట్ పీడిఎఫ్ ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో తీసుకుని మూడో తరగతి నుంచి పదో తరగతి దాకా ఉన్నటువంటి పీడిఎఫ్ అనేది నా దగ్గర కంప్లీట్గా తెలుగు మీడియంలో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంది. మళ్ళా biology hand written medium, English medium and Telugu మీడియంలో కూడా ఉన్నాయండి. జీకే పీడిఎఫ్స్ ఉన్నాయి, అదేవిధంగా కెమిస్ట్రీ ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, అదేవిధంగా మనకి అర్థమెటిక్ క్లాసెస్ ఉన్నాయి, అదేవిధంగా మనకి అన్నిటికన్నా ఇంపార్టెంట్ టెస్ట్ సిరీస్ కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే కనుక మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. బయాలజీ సింపుల్ YouTube channel పేరుతోనే మన యొక్క మొబైల్ యాప్ అనేది ఉంది. గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. రైట్. మరి ఈసారి ఎక్స్పెక్టేషన్కి ఓకేనా కట్ ఆఫ్ మార్క్స్ అనేవి భారీగా పెరగడానికి అవకాశాలు ఏమి ఉన్నాయి అనేది ఒకసారి మనం అనలైజ్ చేసుకునే ప్రయత్నం చేద్దామండి. మరి కారణాలు ఒక్కొక్కటి తీసుకుంటే మనకు చాలా రీజన్స్ ఉన్నాయి. అందులో మొదటగా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్. మనం గతంతో పోల్చుకునేటప్పుడు ఈసారి అంటే గతంలో జరిగినటువంటి అనేక రకాల నోటిఫికేషన్స్ కంపేర్ చేసుకున్నప్పుడు ఉద్యోగాల సంఖ్య త్రూ అవుట్ ఇండియాలో ఉద్యోగాల సంఖ్య అనేది ఇది గరిష్టమైతే కాదు కానీ ఇది కనిష్టంగా ఉన్నటువంటి నోటిఫికేషన్ గానే మనం భావించాలన్నమాట. అంటే త్రూ అవుట్ ఇండియా అంటే దాదాపుగా నూట నలభై కోట్ల జనాభా కలిగినటువంటి భారతదేశం మొత్తంలోనే ఈ కాంపిటేటివ్ అభ్యర్థులు చాలా మంది రైల్వే కోసమే దాదాపుగా ఈసారి రెండు కోట్ల మంది అభ్యర్థులు ప్రిపేర్ రెండు కోట్లకు పైగా ప్రిపేర్ అవుతా ఉన్నారు. మరి అంత జనాభా అంతమంది అభ్యర్థులు ఉన్న దగ్గర కానిస్టేబుల్ వేకెన్సీ అనేది కేవలం వేలల్లో మాత్రమే మనకి ఈ ఉద్యోగాల సంఖ్య ఉందన్నమాట. అయితే మనం ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ ఆర్పిఎఫ్ ఎగ్జామ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ ఈ ఎగ్జామ్ అనేది మనం రాసిన తర్వాత జాబ్ క్రాక్ చేయాలి అంటే కనుక మనకి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీలు అయితే తక్కువ ఉన్నాయి కాబట్టి మన యొక్క ప్రిపరేషన్ అనేది ఏ స్థాయిలో ఉండాలో ఒకసారి ఊహించుకోండి. అంటే వేకెన్సీలు తక్కువ ఉన్నప్పుడు మనకు ఉద్యోగం రావాలి అంటే కట్ ఆఫ్ కదా మనం డిసైడ్ చేసేది. సో ఆ కట్ ఆఫ్ ని మనం చేరుకునే విధంగా ఉంటే ఉద్యోగం రావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా difficulty level of the exam ఇది ఒక రీజన్ అండి. మరి ఇక్కడ ఈ కట్ ఆఫ్ విషయానికి వచ్చేసరికి రెండు వేల ఇరవై ఐదు కట్ ఆఫ్కి వచ్చేసరికి ఈ ఎగ్జామ్ యొక్క డిఫికల్టీ కూడా మిమ్మల్ని డిసైడ్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ డిఫికల్టీ అనేది ఏదైతే ఉందో ఈ డిఫికల్టీ లెవెల్ అనేది దేంతో లింక్ అయి ఉంటుంది, నార్మలైజేషన్ ప్రాసెస్తో లింక్ అయి ఉంటుందండి. అంటే ఇక్కడ త్రూ అవుట్ ఇండియాలో అభ్యర్థులు రాస్తూ ఉంటారు, మరి ఎగ్జామ్ యొక్క లెవెల్ అనేది పెరిగే అవకాశం కూడా ఉందండి, అది కూడా గమనించండి. అర్థమైందా? సో ఎగ్జామ్ లెవెల్ అనేది ఏదైతే గతంతో పోల్చేటప్పుడు ఈసారి లెవెల్ అనేది ఒక టెన్ పర్సెంటేజ్ డిఫికల్టీ లెవెల్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట ఖచ్చితంగా. అంటే ఇవన్నీ చెప్పడానికి గల కారణం ఏంటంటే మన యొక్క ప్రిపరేషన్ స్థాయిలు పెంచుకోవాలి. ఉన్నదే తక్కువ రోజులు, ఈ రోజుల్లో ఈ తక్కువ రోజుల్లో కూడా మన యొక్క ప్రిపరేషన్ అనేది ఇంకా పెంచితేనే మనం సక్సెస్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనమాట. కాబట్టి ఈ డిఫికల్టీ లెవెల్ అనేది ఏదైతే ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్, ఇది కూడా కట్ ఆఫ్ డిసైడ్ చేస్తుంది అనమాట. అంటే టోటల్ అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఎగ్జామ్కి అపీర్ అవుతా ఉన్నారు, ఎంతమంది అప్లికెంట్స్ ఉన్నారు, అదేవిధంగా ఎగ్జామ్ రాసిన తర్వాత అప్లికెంట్స్ అందరూ ఎగ్జామ్ రాసిన తర్వాత టోటల్ గా వాళ్ళు పెట్టినట్టు రా స్కోర్ ఎంత, అదేవిధంగా నార్మలైజేషన్ ప్రాసెస్ లో యాక్యురేట్ గా పెట్టినటువంటి ప్రశ్నలు ఎన్ని, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఈ టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ బట్టి కూడా మనకి కట్ ఆఫ్ ని బేస్ చేసుకుని ఉండొచ్చు. ఈ కట్ ఆఫ్ అనేది ఈ విధంగా కూడా మనకు ఒక రీజన్ అవుతా ఉంటుంది అనమాట. అంటే అభ్యర్థుల సంఖ్య కూడా ఎక్కువే ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ కారణాలే కట్ ఆఫ్ పెరగడానికి. తర్వాత ఇంకోటి ఏంటి, రిజర్వేషన్ కేటగిరీస్, మీకు ఇదంతా తెలిసిందే, ఓకేనా. ఓబీసీ కేటగిరీ, అదేవిధంగా ఓసీ, ఓకేనా, అదేవిధంగా ఎస్సీ కేటగిరీ, ఎస్టీ కేటగిరీ, మరి ఈ జన్ అదేవిధంగా అన్రిజర్వ్డ్ కేటగిరీస్ అనమాట, ఓకేనా. అన్రిజర్వ్డ్ కేటగిరీస్ జనరల్ ఉంటాయి, బీసీ ఓసీ ఏవైతే ఉన్నాయో. సో బేసికల్ గా ఈ ఏవైతే ఈ క్యాస్ట్ సంబంధించి రిలీజియన్స్ క్యాస్ట్ ఏవైతే రిజర్వేషన్స్ ఉన్నాయో రిజర్వేషన్స్ కి ఉద్యోగాలు కూడా మనం కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. మరి రిజర్వేషన్స్ కూడా మనం ఉద్యోగాలు కేటాయిస్తా ఉన్నాం కాబట్టి రిజర్వేషన్స్ కూడా మనం కేటాయిస్తా ఉన్నాం కాబట్టి ఇక్కడ కాంపిటీషన్ అనేది కాస్త టఫ్ అవ్వచ్చు. ఎందుకు టఫ్ అవ్వచ్చు అంటే దీని అంతటికీ బేసిక్ ఏంటంటే ఉద్యోగాల సంఖ్య వేలల్లో ఉండడం వల్ల, ఇది కూడా ఒక కారణమే. తర్వాత నార్మలైజేషన్ ఆఫ్ the score, ఈ ఇలా ఈ రైల్వే ఎగ్జామ్స్ లోనే మనం ఎన్ని బిట్లు పెట్టి వచ్చామని కాదు ఇంపార్టెంట్, ఎన్ని కరెక్ట్ పెట్టి వచ్చామనేది ఇక్కడ ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి ఇక్కడ ఏంటంటే యాక్యురసీని బేస్ చేసుకుని కూడా మనకి ఈ ఉద్యోగం అనేది రావడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. నార్మలైజేషన్ స్కోర్, నార్మలైజేషన్ అంటే చాలా మంది గతంలో ఒక డెబ్బై బిట్లు కరెక్ట్గా పెట్టుకుని వస్తే వాళ్ళ స్కోరు ఎనభై ప్లస్కి వెళ్ళిపోయింది అనమాట. అది ఎలా పోయిందంటే నార్మలైజేషన్ ఫార్ములే బేస్ చేస్తే మనకు అర్థమవుతుంది అనమాట. సో నార్మలైజేషన్ అంటే పర్ఫెక్ట్గా మనం questions, number of questions పర్ఫెక్ట్గా పెట్టుకుని ఎగ్జామ్ నుంచి బయటకు వస్తే మనం కట్ ఆఫ్కి మనం రీచ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అంటే నార్మలైజేషన్ కూడా మేజర్ రోల్ ఉద్యోగం రావడంలో అన్నిటికన్నా ప్రధాన పాత్ర పోషించేదే నార్మలైజేషన్. అదేవిధంగా మరి ఈసారి కట్ ఆఫ్తో కంపేర్ చేసినప్పుడు ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ని ఒకసారి మనం గమనిస్తే ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్తో కంపేర్ చేసుకున్నప్పుడు ఈసారి కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుందని మీ అందరికీ తెలుసు. నెంబర్ ఆఫ్ ఆస్పిరెంట్స్ పెరిగిపోతా ఉన్నారు, అర్థమైందా? ఆస్పిరెంట్స్ పెరుగుతూ ఉన్నారు, అన్నిటికన్నా ఇంపార్టెంట్ మళ్ళీ ఉద్యోగాల సంఖ్య తక్కువ, నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఎక్కువ, వేకెన్సీలు తక్కువ. మరి అన్ని పరిస్థితులు కూడా డిసైడ్ చేస్తాయి అనమాట. మరి తర్వాత factor performance of the candidate. మరి ఆయా జోన్లో ఆయా జోన్కి ఆ ఉన్నటువంటి ఆ రోజు ఆ షిఫ్ట్లో రాసినటువంటి అభ్యర్థుల యొక్క పెర్ఫార్మెన్స్ కూడా ఇక్కడ ఇంపార్టెంట్. అంటే నువ్వు నేను ఒకేలా చదవచ్చు, నాకన్నా నువ్వు బాగా రాయొచ్చు ఎగ్జామ్ హాల్లో, అర్థమైందా? సో మీ యొక్క పెర్ఫార్మెన్స్ ఆధారం చేసుకుని కూడా కట్ ఆఫ్ ఉంటుంది అనమాట. అంటే తెలివైన పిల్లలు ఉండొచ్చు, యావరేజ్ పిల్లలు ఉండొచ్చు, బిలో యావరేజ్ ఉండొచ్చు, మెరిట్ స్టూడెంట్స్ ఉండొచ్చు. అక్కడ ఆ మెరిట్ స్టూడెంట్స్ ఇచ్చినటువంటి పెర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో, ఒక merit student is equal to, చూడండి, ఒక merit student is equal to వంద మంది యావరేజ్ స్టూడెంట్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ మెరిట్ స్టూడెంట్ ఒక్కడు ఎవరైతే ఉంటారో ఈ ఒక్క స్టూడెంట్ వీళ్ళంతమందిని వెనక పెట్టవచ్చు అనమాట. ఎందుకు పెట్టొచ్చు సార్ అంటే ఈ కట్ ఆఫ్లు కానీ యాక్యురసీ కానీ ఇట్లన్నిటి ఆధారం చేసుకుని మనం చూస్తే బేసికల్గా మెరిట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడ పోటీ అనమాట కట్ ఆఫ్కి. Next economic and social conditions, ఇది జనరల్ ఫ్యాక్టరీ. అంటే ఈ S C S T reservations categories, O B C B C ఏవైతే ఉన్నాయో ఈ కేటగిరీస్ పరిధిలోకి వస్తాం ఇదంతా కూడా. మరి ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఎకనామిక్ ఫ్యాక్టర్స్ అన్న, economic factors and social factors అంటే ఇదంతా ఈ అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారికి కేటాయించే విషయంలో. అంటే ఇక్కడ మనము ఓవరాల్గా మనం గమనిస్తే ఓవరాల్గా మనం గమనిస్తే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ని చేరుకోవాలంటే మన యొక్క ప్రిపరేషన్ అనేది స్టాండర్డ్స్ పెరగాల్సిందే, అర్థమైందా? సో కట్ ఆఫ్ పెరగడానికి గల కారణాలు మీ అందరికీ అర్థమయ్యే ఉంటాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? Right, thanks for watching this video. Thank you very much.